అని అమ్మవారికి గణపతి పూజా కార్యక్రమం చేసుకొని తర్వాత సంకల్పం చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఈ సంకల్పంలో ఎవరైతే ఈ పూజా కార్యక్రమం చేసుకుంటున్నారో వారి గోత్రనామాలతో, వాళ్ళ నక్షత్రాల గోత్రనామాలతో కూడా పూజా కార్యక్రమం, అభిషేక కార్యక్రమం, తర్వాత పూజా కార్యక్రమం కూడా జరుగుతుంది. ముందుగా అమ్మవారికి ఓం వార్తాలి వారాహి మాతా దేవతాభ్యో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణదస్తాం చంద్రాం హిరణ్మీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మాపహ జాతవేదో లక్ష్మీం మనమగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్యం ప్రజానహం అశ్వపూర్వాదశ్చ అశ్వనాథ ప్రబోధినీం శ్రీం దేశ్మే శీర్మాదేవ సుధాం కాం స ఆస్మితాం హిరణ్యప్రాకారామూర్ధాంజలం దేం దత్తాం దర్పయం ధీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోహ ప్రేశ్రియం చంద్రలక్ష్మీం ఉపైతమాం దేవస కీర్తిస్సమ్మన్యాసః ప్రాదుర్బోధాసంకీర్తముద్ధందాతమే క్షిత్తిభాషామనాజేష్టామలక్ష్యం నాశయామ్యహం అభూతమనుద్ధ సర్వాన్ వేగ్రాన్ గంధద్వారాం దురాధర్ష్యా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరేగుం సర్వభూతానాం ప్రసూనాగురూపమన్యస్య మైశ్రితమదః కర్దమేనాభయాభూతామై సంభవ కర్దవ శ్రేం వాసే మేకలే మాతరం పద్మాలిని ఆపస్సంతు జంతు జిగ్లాని శిక్లే తవ సమేగ్రే యశదేవం మాతరం శ్రీం వాసే మేకలే ఆర్ధాం పుష్కమేం పుష్టం పింగళాం పద్మమాలినీం చంద్రామిరణ్మీ లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ధాయంకనేష్టం సువర్ణాం హేమమాలినీం సూర్యామిరణ్మీ లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీ గంధద్వారాం దురాదర్శ ఎనిమిది చేతులు కదా. స్వస్తిర్మార్జేభ్య ఊర్ధ్వంచి గాజవన్సన్న అస్తుపదే సంచతుష్పదే. ఓం శ్యాం దిశ్యాం దిశ్యాం దిహి వార్తాలివారాహి మాతా దేవతాభ్యర్మావం. ఓం పంచమ్నే నమః, ఓం పోత్రిమ్నే నమః, ఓం దండనాథాయ నమః, ఓం శివాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం వార్తాలయే నమః, ఓం సమేశ్వర్యే నమః, ఓం మహాసేనాయ నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం ఆజ్ఞాశక్రీశ్వర్యే నమః, ఓం హరిజ్ఞే నమః, ఓం వారాహియే నమః, ఓం మస్యాః శ్రీం వార్తాలి వారాహి మాతా దేవతాభ్య నమః. ఓం మస్యాః చిరకమళ్ళ గోత్రోపస్యాస్ ఈశ్వరేగుం సర్వభూతానాం తీస్తున్నామ్మా తామియోభ ప్రేశం శీర్మే వసదో ఆలక్ష్మీ వసదో మనస్కామాగోదం వాస సత్యమసీమి పశో నాగురుమన్యస్య శ్రీతం యతః కర్దమేనాభజాభూతామయి సంభవగర్దభ శ్రీం వాసే మేకలే మాతరం పద్మమాలినీం. పత్నో రాత్రే పార్శ్వే నక్షత్రానురూపం అశ్వినవ్యాప్తాం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన వార్తాలి వారాహి మాతా దేవతాభ్యో నమః. ఓం పద్మాలే పద్మధరాయదాక్షి విశ్వప్రియ మనోనుకూలే తత్పాద పద్మం మయి సన్నిధత్సాః. ఓం త్రిశక్తి స్వరూప లలితామాతా దేవతా స్వరూప లలితామాత స్వరూప దేవతాభ్యో నమః. వారాహి మాతా దేవతాభ్య కాశీపుర నివాసాయ వా జీవుని పని చూసా కాళి వారాహి మాతా దేవతాభ్యో నమః. శుద్ధోదక స్థాన మంగళస్థానం సమర్పయామి.